గుడ్ మార్నింగ్ పిల్లలు. నిన్న ఈ స్కేల్ గురించి తెలుసుకున్నాం కదా. ఏమైనా తెలుసుకున్నాం? 1 సెంటీమీటర్ is equal to 10 మిల్లీమీటర్లు అని తెలుసుకున్నాం. మీరు ఎప్పుడైనా ఈ పెద్ద స్కేల్ చూసారా? ఈ పెద్ద స్కేల్ని మీటర్ స్కేలు అని అంటారు. ఇది 1 మీటర్ పొడవు ఉంటుంది. అయితే ఈ 1 మీటర్ పొడవు పైన ఎన్ని అంకెల వరకు ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఈ అంకెలన్నింటిని చూస్తే 100 వరకు ఉంటాయి. ఈ 100 ఏంటివి అంటే 100 సెంటీమీటర్లు. అంటే 1 మీటర్కి 100 సెంటీమీటర్లు అని అర్థం. 2 మీటర్లు అయితే 200 సెంటీమీటర్లు. నిన్న మనం 1 సెంటీమీటర్ is equal to 10 మిల్లీమీటర్లు అని తెలుసుకున్నాం కదా. ఈరోజు 1 మీటర్ is equal to 100 సెంటీమీటర్లు అని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 100 సెంటీమీటర్లు అంటే 1 మీటర్. ఒకవేళ ఇక్కడ నుంచి ఇక్కడికి 50 సెంటీమీటర్లు అనుకోండి, ఈ మిగిలింది ఇంకెంత ఉంటుంది? కరెక్ట్గా చెప్పారు, మిగిలింది కూడా 50 సెంటీమీటర్లే ఉంటుంది. ఎందుకంటే ఈ 50 ఈ 50 కలిపితే మళ్ళీ 100 సెంటీమీటర్లు రావాలి. ఒకవేళ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 60 సెంటీమీటర్లు అయితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎంత ఉంటుంది ఊహించగలరా? కరెక్ట్గా చెప్పారు, 40 సెంటీమీటర్లు. 60 40ని కూడితే మళ్ళీ 100 సెంటీమీటర్లు రావాలి. మీ బుక్లో 42వ పేజీ చూడండి. అందులో క్రీడా దినోత్సవం అని ఉంది. రంగాయపల్లి పాఠశాలలో ఈరోజు క్రీడా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఏ మాటది? లాంగ్ జంపింగ్ అంటే దూకడం, ఆ ఆట ఆడుతున్నారు. 6 పిల్లలు చేసిన లాంగ్ జంప్ పోటీ ఫలితాలు ఈ పట్టికలో ఇవ్వబడినవి. పట్టిక చూద్దాం. సంధ్య 3 మీటర్ల 10 సెంటీమీటర్లు, లక్ష్మి 3 మీటర్ల 25 సెంటీమీటర్లు, శైలజ 3 మీటర్ల 60 సెంటీమీటర్లు, కిరణ్ 3 మీటర్ల 5 సెంటీమీటర్లు, భైరవ్ 3 మీటర్ల 20 సెంటీమీటర్లు, నితిన్ 3 మీటర్ల 50 సెంటీమీటర్లు దుంకడం జరిగింది. వారి యొక్క వివరాలను ఈ పట్టికలో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఈ క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. చూద్దాం ఏం ప్రశ్నలు ఉన్నాయో. గెలిచింది ఎవరు? ఇక్కడ ఎవరు గెలుస్తారు? ఎవరైతే ఎక్కువ దూరం దుంకారో వాళ్ళే గెలిచినట్టు లెక్క. ఇక్కడ మీటర్లు అందరూ సమానంగా ఉన్నాయి. అందరి వాటిలో 3 మీటర్లు 3 మీటర్లే ఉన్నాయి. కాబట్టి ఈ 3 మీటర్లను చూస్తే మనకు ఫలితం తెలియదు. కాబట్టి ఈ సెంటీమీటర్లో ఎవరు ఎక్కువగా ఉంటే వాళ్ళు గెలిచినట్టు లెక్క.
ఇక్కడ 10, 25, 60, 5, 20, 50 ఇవన్నిట్లలో ఈ 60 పెద్దది కాబట్టి ఈ 3 మీటర్ల 60 సెంటీమీటర్లకు ఎదురుగా ఉన్న శైలజ గెలిచినట్టు, ఆమె ఎక్కువ దూరం దుమికింది. శైలజ ఎక్కువ దూరం దుమికింది. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఆమె ఎంత దూరం దుంకింది? శైలజ ఎంత దూరం దుంకింది? 3 మీటర్ల 60 సెంటీమీటర్లు దుంకింది. అందరికంటే ఎక్కువ దూరం దుంకిన కొలతకు అందరికంటే తక్కువ దూరం దూకిన కొలతకు మధ్య తేడా ఏంది? మనం తేడా అన్నప్పుడు ఏం చేయాలి? తీసివేయాలి. అంటే ఎక్కువ దూకిన కొలత నుండి తక్కువ దూకిన కొలతను తీసివేయాలి. ఇది అందరికంటే ఎక్కువ ఎవరు దూకారు? శైలజ దూకింది. ఇప్పుడు తెలుసుకుందాం కదా, అది 3 మీటర్ల 60 సెంటీమీటర్లు. ఎక్కువ దూరం అంటే 3 మీటర్ల 60 సెంటీమీటర్లు. తక్కువ ఏంది చూడండి దీంట్లో అన్నిటికంటే తక్కువ 10, 25, 60, 5. ఇక్కడ 5 అనేది తక్కువ ఉంది. 3 మీటర్ల 5 సెంటీమీటర్లు తక్కువ ఉంది కాబట్టి దీన్ని తీసేద్దాం. తక్కువ దూరం అంటే 3 మీటర్ల 5 సెంటీమీటర్లు. ఇది ఒక దాంట్లో నుంచి ఒకటి తీసేద్దాం. తేడా ఎంత వస్తుందో చూద్దాం. ఇక్కడ 60లో నుంచి 5 తీసేయాలి. ఎంత వస్తుంది? 55 సెంటీమీటర్లు. ఇక్కడ 3 నుంచి 3 పోతే 0, 0 మీటర్లు. ఈ మీటర్లు 0 మీటర్లు అని చెప్పడం ఇక్కడ అవసరం లేదు. 0 మీటర్లు ఉన్నప్పుడు 0 చెప్పకుండా 55 సెంటీమీటర్లు రాస్తే సరిపోతుంది. అంటే 55 సెంటీమీటర్లు. ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటిది? ఎక్కువ దూరం దూకిన కొలతకు తక్కువ దూరం దూకిన కొలతకు మధ్య తేడా 55 సెంటీమీటర్లు. ఇక్కడ ఇంకో ప్రశ్న చూడండి. 4 మీటర్ల పొడవుకు సమానం చేయడానికి ఇంకా ఎన్ని సెంటీమీటర్ల దూరం దూకాలి? శైలజ ఎంత దూకింది? 3 మీటర్లు 60 సెంటీమీటర్లు దూకింది. అంటే 3 మీటర్లు 60 సెంటీమీటర్లు. ఈ 60 సెంటీమీటర్లు కాస్త 1 మీటర్ అయినుంటే ఈ 1 మీటరు ఈ 3 మీటర్లు కలిసి ఇక్కడ 4 మీటర్లు అవుతుండే. కానీ ఇక్కడ 60 సెంటీమీటర్లు ఉంది. ఇంతకుముందు మనం తెలుసుకున్నాం కదా, 60కి ఎన్ని సెంటీమీటర్లు కలిపితే 1 మీటర్ అవుతుంది? కరెక్ట్గా చెప్పారు, 40 సెంటీమీటర్లు. అదేవిధంగా కిరణ్ కూడా 3 మీటర్లు దూకాడు, 5 సెంటీమీటర్లు. ఈ 5 సెంటీమీటర్లు కాస్త 100 సెంటీమీటర్లు కావాలి. 5 సెంటీమీటర్లకి ఎంత కలిపితే 100 అవుతుంది మరి? 95 సెంటీమీటర్లు. భైరవ్ 3 మీటర్ల 20 సెంటీమీటర్లు. ఈయనకు కూడా 4 మీటర్లు కావాలంటే ఇంకెంత దుంకాలే? 80 సెంటీమీటర్లు. నితిన్ 3 మీటర్ల 50 సెంటీమీటర్లు దుంకాడు. ఇతను కూడా 4 మీటర్లకు సమానం కావాలంటే ఇంకెంత దుంకాలే? ఈ 50 కాస్త 50 సెంటీమీటర్లు కాస్త 100 సెంటీమీటర్లు కావాలి. అంటే 50 సెంటీమీటర్లు.
బ్రిడ్జి కింది నుండి ఏ వాహనం పోగలుగుతుంది? ఒక బ్రిడ్జి కింద నుండి 3 మీటర్ల 50 సెంటీమీటర్ల ఎత్తు లేదా అంతకన్నా తక్కువ ఎత్తు ఉన్న వాహనాలు మాత్రమే వెళ్ళగలవు. ఈ క్రింది వాహనాలలో ఏవి బ్రిడ్జి కింది నుండి పోగలవు? ఇక్కడ బొమ్మ ఇచ్చింది కదా, 320 సెంటీమీటర్లు, 132 సెంటీమీటర్లు, 400 సెంటీమీటర్లు, 285 సెంటీమీటర్లు. అయితే ఇక్కడ మనకిచ్చిన లెక్కలో 3 మీటర్ల 50 సెంటీమీటర్లు అని ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం అన్ని సెంటీమీటర్లో ఇవ్వడం జరిగింది. మనము ఈ 3 మీటర్లు అంటే ఎన్ని సెంటీమీటర్లు? 300 సెంటీమీటర్లు. 3 మీటర్లు అంటే 300 సెంటీమీటర్లు ప్లస్ ఈ 50 సెంటీమీటర్లు, మొత్తం ఎంత అవుతాయి? 350 సెంటీమీటర్లు అవుతాయి. అంటే మనకు 350 సెంటీమీటర్ల కంటే తక్కువ ఎత్తు గలవి ఆ బ్రిడ్జి కింది నుండి పోగలుగుతాయి. 350 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉన్న వాహనాలు ఆ బ్రిడ్జి కింది నుండి పోలేవు. అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, వెళ్ళగలిగే వాహనాలు రాద్దాం. ఇది 320 సెంటీమీటర్ల ఎత్తు ఉంది కదా ఈ లారీ. మరి 350 కంటే ఎక్కువనా తక్కువనా? ఈ 320 తక్కువే కాబట్టి ఈ లారీ బ్రిడ్జి కింది నుంచి వెళ్ళగలుగుతుంది. ఈ జీపు 132 సెంటీమీటర్లే ఉంది, ఇది కూడా వెళ్ళగలుగుతుంది జీప్. ఈ రెండంతస్తుల బస్సు 400 సెంటీమీటర్లు ఉంది. మరి బ్రిడ్జి ఎంత ఎత్తుంది? 350 సెంటీమీటర్లు ఎత్తే ఉంది. దీనికంటే తక్కువ ఉంటే వెళ్ళగలుగుతుంది, కానీ ఇది వెళ్ళదన్నమాట. బస్సు 285 సెంటీమీటర్లు ఉంది, 350 కంటే తక్కువే కదా, ఈ బస్సు కూడా వెళ్తుంది. మరి వెళ్ళగలగని వాహనం ఏది? రెండంతస్తుల బస్సు ఒకటి మాత్రం ఆ బ్రిడ్జి కింద నుంచి వెళ్ళలేదు. గోరంట్ల గ్రామం. ఈ క్రింది పటంలో గోరంట్ల గ్రామంలోని ముఖ్య ప్రదేశాల మధ్య దూరాలు ఇవ్వబడినవి. ఒక మ్యాప్ ఇచ్చిండు కదా, ఒక పటం ఇచ్చాడు. అక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఒక దుర్గా ఇల్లు ఉంది, చర్చి, వాసిమిల్లు, పోస్ట్ ఆఫీసు, దుకాణం, బడి, ఈ విధంగా ఉన్నాయన్నమాట. మళ్ళీ రోడ్డు కూడా ఇచ్చాడు, ఆ రోడ్డు పొడవు కూడా ఇచ్చాడు. ఇక్కడ ఒక ఉదాహరణ చూడండి, చర్చి ఇక్కడ ఉంది, దుర్గా ఇల్లు ఇక్కడ ఉంది. ఈ రెండింటి మధ్య దూరం ఎంత అంటే ఇక్కడ రాసింది చూడండి, 100 మీటర్లు. దుర్గా ఇంటి నుంచి బడికి మధ్య దూరం 100. ఇక్కడ చర్చి నుంచి బడికి మధ్య దూరం 60 మీటర్లు. అయితే ఈ విధంగా ఇవ్వబడింది. ఇప్పుడు కొన్ని క్వశ్చన్లు కింద ఇవ్వడం జరిగింది. ఈ పై పటం ఆధారంగా క్రింది ప్రశ్నలకు జవాబులు రాయాలి.
దుర్గ ఇంటికి వెళ్ళడానికి వాసిం పోస్టాఫీసు, దుకాణం మరియు బడి గుండా వెళ్ళాడు. వాసిం ఎంత దూరం నడిచాడు? దుర్గ ఇంటికి ఎవరు వెళ్ళాలని చూస్తున్నారు? వాసిం వెళ్ళాలని చూస్తున్నాడు. వాసిం ఇల్లు ఎక్కడుంది? ఇగో ఇక్కడుంది. వాసిం ఎక్కడెక్కడి నుంచి వెళ్ళాడు? వాసిం ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ వెళ్ళాడు. పోస్ట్ ఆఫీస్ తర్వాత దుకాణం మరియు బడి. ఇక వాసిం ఇల్లు ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ నుంచి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిండు. ఇక పోస్ట్ ఆఫీస్ ఇక్కడ ఉంది. వాసిం ఇల్లు నుంచి పోస్ట్ ఆఫీస్ గల దూరం ఎంత? 200. అంటే 200 మీటర్లు ఫస్ట్ నడిచిండు. 200 మీటర్లు వేసుకోండి ఫస్ట్. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ పోస్ట్ ఆఫీస్ తర్వాత దుకాణం వెళ్ళాడు. దుకాణం ఎక్కడుంది? ఇదిగో ఇక్కడుంది. పోస్ట్ ఆఫీస్ నుంచి దుకాణం ఎంత దూరం ఉంది? ఇది 120 మీటర్లు. అది 200 కింద ఇది వేసుకోండి. దుకాణం నుంచి ఎక్కడ వెళ్ళాడు? మళ్ళీ ఎక్కడ వెళ్ళాడు? బడికి. దుకాణం నుంచి బడికి వెళ్ళిండు. దుకాణం నుంచి బడికి దూరం ఎంత? 130 మీటర్లు. ఈ బడి నుండి దుర్గా ఇల్లు ఇక్కడుంది. బడి నుంచి దుర్గా ఇంటి దూరం ఎంత? 100. అంటే అతను ఫస్ట్ 200 మీటర్లు, 120 మీటర్లు, 130 మీటర్లు, 100 మీటర్లు ఇవన్నీ నడిచింది కాబట్టి ఇవన్నిటిని కూడితే సరిపోతుంది. ఒకట్ల స్థానంలో అన్నిట్లో జీరోనే ఉంది కదా. 0 2 3 5 2 1 3 3 1 4 4 1 5, 550 మీటర్లు నడిచాడు. వాసిం నడిచిన దూరం ఎంత? 550 మీటర్లు. మూల్యాంకనం. అదేవిధంగా వాసిం ఇంటికి వెళ్ళడానికి దుర్గా అదే సమయానికి బయలుదేరింది. వాసిం ఇంటికి చర్చి మరియు పోస్టాఫీస్ గుండా ఆమె వెళ్ళింది. ఆమె ఎంత దూరం నడిచింది? ఇది మీరు ఇంటి దగ్గర చేసుకుని రావాలి. నెక్స్ట్, ఎవరు ఎక్కువ దూరం నడిచారు? ఇప్పుడు ఈ లెక్క చేస్తే దుర్గా ఎంత దూరం నడిచిందో తెలుస్తుంది కదా. ఇంతకుముందు లెక్కలో వాసిం ఎంత దూరం నడిచిందో తెలిసింది, 550 మీటర్లు నడిచిండు. దుర్గ ఎంత నడుస్తుందో మీరు ఈ లెక్క చేస్తే తెలుస్తుంది. ఆ రెండింటిని బట్టి ఎవరు ఎక్కువ దూరం నడిచిండ్రో తెలుస్తుంది.